మొట్టమొదటి అసలు పూజ అనేటటువంటి ఫ్రేమ్ ఎలా ఉంటుందో చూపించడం కోసమని ఒక తేలికైనటువంటి పద్ధతిలో దీన్ని మీకు ఇవాళ తీసుకొచ్చి మీకు పరిచయం చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం కానీ దీన్ని మీరు ఎలా కావాలంటే అలా పెంచుకోవచ్చు ఎక్కడెక్కడ ఎలా పెంచుకోవచ్చో ఎలా తగ్గించుకోవచ్చో నేను మీకు చెప్తాను మనం భగవంతుణ్ణి ఆరాధన చేసేటప్పుడు రోజు భగవంతుని యొక్క కృప మన ఎందు ఉండడానికి మనకి తెలియకుండా ఆ రోజు మనం పాప ఫలితాన్ని అనుభవించవలసినటువంటి ప్రమాదములు ఉండొచ్చు బుద్ధి ఎందు వైక్లభ్యములు ఉండొచ్చు మనకి తెలియదు ఇవాళ ఇంత ప్రమాదం వస్తుందని బయలుదేరిపోతుంటాం భగవంతుణ్ణి మీరు పదహారు ఉపచారములతో పూజ చేసి బయలుదేరారనుకోండి అది మీకు మీ ఇంట్లో వాళ్ళకి రక్ష గృహస్థ అన్నవాడు ఏ పనైనా విడిచిపెట్టచ్చు కానీ పూజ విడిచిపెట్టకూడదు అది బరువు అయిపోకూడదు ఉద్దేశ్యంతో సాధ్యమైనంత తక్కువ టైంలో చేసుకునేటట్టు మీకు ఒక సెలవు పెట్టుకోండి నేను ఎప్పుడు సాధారణంగా అందరికీ చెప్పే సలహా ఒక ప్రాక్టికల్ మెథడ్లో ఉంటాను మీరు బాగా పూజ చేయండి బాగా పూజ చేయండి నేను ఎప్పుడూ ఎవరికీ సలహా చెప్పాలి మీరు రోజు ఇరవై నిమిషాల కన్నా పూజ చేయకండి అని చెప్తుంటాను కొంతమంది నన్ను విమర్శ చేస్తుంటారు అదేంటంటే అలా చెప్తుంటారాయనని నేను రోజు మీరు రెండు గంటలు పూజ చేసుకోండి అని చెప్పాను అనుకోండి నేను ఒక యథార్థమైన మాట చెప్తున్నాను మీకు తెల్లవారుతుందంటే భయం పట్టుకుంటుంది అమ్మ వాయువి ఎంత పూజ చేయాలి టైం లేదు అని ఏదో ఒక పని ఉంటుంది అలా కాకుండా మీరు స్వల్పమైన పూజ వైదికంగా పరిపూర్ణత ఉండే పూజ అలవాటు చేసుకున్నారనుకోండి మీ పూజ మీకు బరువు అనిపించాలి మీరు హాయిగా పూజ చేసుకొని వచ్చేస్తారు ఒక్కరోజు మీరు ఎంచుకోండి ఏదో ఒక రోజు నేను ఒక శనివారం నాడు ఇలా పూజ చేసుకుంటాను లేదు ఒక సోమవారం నాడు చేస్తూ ఉంటాను లేదు ఒక ఆదివారం నాడు చేస్తాను ఆ రోజు నియమం పెట్టేసుకోండి నేను ఈరోజు విశేషార్చన చేస్తాను అని నియమం పెట్టుకుంటే ఒకే రోజు ఆ ఒక్క రోజు చేయడానికి మీ మనస్సు ఉరకల వేస్తుంది ఇవాళ నేను విశేషార్చన చేస్తాను అని అదే పూజ ఎక్స్పాండ్ అవుతుందంటే అదే పూజా విధానం కొత్తగా మీరేం చేయక్కర్లేదు కానీ అలా ఎలా పెరుగుతుందో మీకు ఎక్కడికక్కడ చూపిస్తే ఉపచారములు మనం చేస్తాం శాస్త్రంలో అవి మీ మనస్సుని తీసుకెళ్ళి భగవంతుడి దగ్గర నిలబెట్టడం కోసమని ఉపయోగించాలి అంతేకాని వాటిని మీరు యాంత్రికంగా చేసేసారనుకోండి షోడశోపచారాలని దానికి అర్థం ఉండదు ఆ పూజ అది నడుస్తుందేమో కానీ మీ మనస్సు అక్కడ నిలబడదు నిలబడడం కోసమే షోడోపచారాలు షోడశోపచారములంటే మీరు ఒకసారి జాగ్రత్తగా అర్థం చేసుకోండి మీకు అర్థమైపోతుంది మొట్టమొదటిది ధ్యానం రెండవది ఆవాహనం మూడవది ఆసనం నాలుగవది పాద్యం ఐదవది అర్ఘ్యం ఆరవది స్నానం ఏడవది వస్త్రం ఎనిమిది యజ్ఞోపవీతం తొమ్మిది గంధం పది పుష్పం పదకొండు ధూపం పన్నెండు దీపం పదమూడు నైవేద్యం పద్నాలుగు తాంబూలం పదిహేను నీరాజనం పదహారు అంతర్క్షం మీరు ఒకటి పూజ దగ్గర మొదలెట్టినప్పుడు బాగా జ్ఞాపకం పెట్టుకోండి మీరు పూజ పూర్వాంగంలో ప్రారంభం చేసినప్పుడు అక్కడ ఉన్నవాడు భగవానుడు నేను ఆరాధకుని నేను మొదలు పెడతారు పదహారో కళ దగ్గరికి వచ్చేటప్పటికి చంద్రుడు పూర్ణత్వాన్ని పొందుతాడు పౌర్ణమి చంద్రుడు అయిపోతాడు పూర్ణమైపోతాడు గుండ్రటి సున్న పూర్ణమద పూర్ణమిదం పూర్ణా పూర్ణ ఉదక్ష్యతే పూర్ణశమాదాయా పూర్ణమేవాశిష్యతే నీ పూజ కూడా పదహారు ఉపచారం దగ్గరికి వెళ్ళేటప్పటికీ పూర్ణత్వాన్ని పొంది ఎలా పొందేస్తుందంటే ఎక్కడో లేడు భగవానుడు ఇక్కడే ఉన్నాడన్న భావనతో మంత్ర మంత్రపుష్పాన్ని పూర్తిగా చెప్పినప్పుడు తరచు చెప్తుంటాను ఉపన్యాసాల్లో ఇక్కడే భగవానుడు ఉన్నాడని నిరూపిస్తుంది మంత్రపుష్పం మీరు అటువంటి భావనతో అటువంటి ధైర్యంతో అటువంటి సంతోషంతో వెళ్ళిపోతారు ఎందుకు షోడశోపచారములు పెట్టారో తెలిసా అండి మీరు మీ ధ్యానం అన్న దగ్గర నుంచి ఇంకా ప్రారంభం కావాలి అంతకు ముందుది పూర్వాంగం ధ్యానం అనేటప్పటికీ మీరు భగవంతుణ్ణి ఏ రూపంగా పిలుద్దామనుకుంటున్నారో ఆ రూపాన్ని మీరు ఒకసారి మనస్సులో ధ్యానం చేస్తారు ఇవాళ మేము పూజా విధానంలో లక్ష్మీనారాయణ స్వరూపంగా భగవంతుణ్ణి ఆరాధన చెయ్యాలి అని అనుకున్నాం కానీ మీరు అక్కడ ఉమామహేశ్వర పూజార్థం అని మీరు అనాలనుకున్నారు ఏమీ దోషం లేదు మీరు మీకు అక్కడ ఒకవేళ మీ కులదేవత లేదా మీ ఇష్ట మీరు అక్కడ కానీ సశక్తియుతుడై ఉండాలి పరమాత్మ శక్తితో కూడిన వాడై ఉండాలి శక్తితో కూడినటువంటి స్వరూపాన్ని మీరు ఆవాహన చేస్తే అందుకే రామ పూజ అందరూ శ్రీరామ పూజ అంటారు అమ్మవారితో కలిసిన అయ్యవారిని సింహాసనంలో పెట్టి ఆరాధన చేస్తాం శక్తికర పూజార్థం అనొచ్చు లేదు లక్ష్మీనారాయణ పూజార్థం అనొచ్చు ఇవాళ లక్ష్మీనారాయణులుగా మేము పూజ ప్రారంభం చేస్తున్నాం ఇందులో మొట్టమొదట ధ్యానం చేస్తారు చేసినప్పుడు మీరు కళ్ళు మూసుకుని భగవంతుని యొక్క స్వరూపము ఇలా ఉంటుంది ఒక సాకారములో నేను ఊహిస్తే ఇవాళ నా ఇంటికి స్వామి వస్తే ఇలా ఉంటారు అని ఊహించాలి అది ధ్యానం ఆవాహనం అంటే ఏమిటో తెలుసా అండి మీరు అలా చేయడం మొదలెట్టండి కోటేశ్వరరావు గారు చెప్పింది అబద్ధమో నిజమో మీకు తెలుసు మీ మనస్సు లయం లయమైపోయిందని గుర్తి ఏమిటో అండి మీరు ఇలా నివేదన చేసేటప్పటికీ మీరు పూజలో తీర్థం తీసుకుని ఇలా లేవగానే ఎవరో ఒక దంపతులు మీ ఇంటికి వస్తారు ఆ రోజు లేదు ఒక్కొక్కసారి ఏమీ తెలియనిటువంటి రూపంలో పరమాత్మ ఇంటికి వచ్చి కూర్చుని ప్రసాదం తీసుకుని వెళ్ళిపోతారు వచ్చి తీరుతాడు భగవానుడు ఎలా వస్తాడు అంటే మీరు గుర్తుపట్టలేరు ఆ రూపంలో వస్తాడు అందుకే బాగా అలవాటు చేసుకోండి మీరు పూజ పూర్తి చెయ్యగానే మీ ఇంటికి ఎవరు వస్తారో వారికి తప్పకుండా మీరు ఏదో ఒక పదార్థాన్ని ఇచ్చి పంపడం నేర్చుకోండి ఒక పండు ఓ కాయో పసుపు కుంకమో ఏదో ఒకటివ్వండి ఎందుచేత అంటే మీరు చేసిన ఆరాధనకి ప్రీతి చెందితే భగవానుడు ఏదో ఒక రూపంలో వస్తాడు తులసీదాసు గారికి అలాగే వచ్చాడు జంగా చక్కచక్రాలు పట్టుకుని వచ్చేసాడనుకోండి మనం చాలా అల్లరి చేసేస్తాం అందుకని భగవానుడు ఏదో ఒక రూపంలో వస్తాడు అందుకని మొట్టమొదట ధ్యానం ధ్యానం చెయ్యగానే ఆయన ప్రీతి చెందుతాడు మీరిక్కడ ధ్యానం చెయ్యగానే మీరు ఎదురుగుండా ఉన్నటువంటి పూజామూర్తిలోకి ఆయన ఆవాహనం అవుతాడు ఆయన వస్తాడు మీ విశ్వాసమే ప్రాతిపదిక ఆయన వచ్చారు వస్తే మీరేం చేయాలి ఆవాహనం స్వాగతం చెప్పాలి కాలింగలు మోగింది కిటికీలోంచి నీడ కనపడింది ఆ అంత పొడుగ్గా ఉన్నారు పెద్ద జుత్తు లేదు మనిషి తెల్లగా ఉన్నారు అంటే దొరగారు వచ్చారు ఇలా పక్కన చూసేటప్పటికి కొంచెం దొరగారి పక్కన పొట్టిగా ఉన్నారు సన్నగా ఉన్నారు కానీ మొహంలో ఆ ఉత్సాహం ప్రస్ఫుటంగా నీడలో కనపడుతోంది అంటే గోపాలకృష్ణ గారితో కలిసి వచ్చారు అని కాలింగలు కొట్టగానే తలుపు తీసి ఏం చేస్తాం ఆ రెండు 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 దొరగారు గోపాలకృష్ణ గారు రెండు అంటాం ఆ వాహనం అంటే స్వాగతం చెప్పారు అది ప్రీతితో చెప్పాలి మీరు పిలిచారు ఆయన వచ్చాడు అబ్బా వచ్చేసావా అన్నట్టు ఉండకూడదు మొహం పరమ సంతోషాన్ని పొందాలి స్వామి రాగానే మొట్టమొదట ఏమంటారు అయ్యా రండి కూర్చోండి అంటారు మీరు నిలబెట్టి మాట్లాడారు అనుకోండి వెంటనే అవతల వాళ్ళు ఏమంటారు కనీసం కూర్చోమని లేదండి ఆయన అంటారు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి తెలుసండి మనకి మాకు బట్టలు పెట్టలేదండి అందరూ కనీసం ఆయన వాళ్ళు ఇంటికి కూర్చోమని రండి అంటారు షోడశోపచారాల నుంచి వచ్చాయి భగవానుడు రాగానే మీరు చెయ్యవలసింది అయ్యా కూర్చోండి అనాలి అందుకని ఆసనం సమర్పణి ఒక ఆసనం ఇస్తారు రోజు ఆసనాలు మేము ఎక్కడ పట్టుకొస్తామండి ఆ బెంగక్కర్లేదు అక్షత క్షతం అంటే విరిగిపోయినది అక్షత విరగనిది నడుము విరగనటువంటి బియ్యానికి పసుపు కలిగితే అక్షత అవుతుంది అందులోకి మీరు ఏది అడిగితే అది ఆరోపణ అవుతుంది మీరు ఇది సింహాసనము అనుకుని మీరు సమర్పించారనుకోండి ఈ బంగారు సింహాసనం రెండు పక్కన సింహాలు అమ్మవారు అయ్యవారు కూర్చోవడానికి మంచి కోళ్ళుతోటి పాదపీఠంతో సింహాసనం వచ్చి కూర్చుంటారు ఇప్పుడు స్వామి దాని మీద కూర్చుంటారు కూర్చున్న తర్వాత ఏం చేస్తారు మీ ఇంటికి మహాపురుషులు అనుకోండి వెళ్ళి కాళ్ళు కడుక్కోండి అనరు వెళ్ళి కాళ్ళు కడుక్కోండి అతిథి దిక్కిల పూజార్హ ప్రకృతో పిజానత అంటారు సుందరకాండలో మామూలు వాళ్ళు ఎవరైనా వస్తేనే అయ్యా కాళ్ళు కడుక్కోండి అంటాం కాస్త ఏమైనా కూర్చుకుంటారు కానీ కాళ్ళు కడుక్కోండి అంటాం పెద్దలు వచ్చారనుకోండి కాళ్ళు కడుక్కోండి అనం దబగబా పెళ్ళని తీసుకొచ్చి వాళ్ళ పాదముల కింద పెట్టి అయ్యా కాళ్ళు కడుగుతాం అని కడుక్కుని శిరస్సున చల్లుకుంటాం వాళ్ళు రావడం ఇంటికి మంగళం అని గుర్తు అందుకని వాళ్ళ కాళ్ళు మనం కడుగుతాం అందుకని పాదయోహ పాద్యం సమపయామి స్వామి నీ కాళ్ళు అమ్మ కాళ్ళు కడుగుతున్నాను ఇవాళ ఏం అదృష్టమయ్యా నది అని కడగాలి కడిగిన తర్వాత హస్తయో అర్ఘ్యం సమర్పయామి ఏమో ఇక్కడికి వచ్చే ముందు ఎవరు ఆర్తితో పిలిస్తే ఏ ధనస్సు పట్టుకుని ఎవరి మీద బాణాలు వచ్చావో ఓసారి చేతులు కడిగేసుకో అని హస్తయోహ అర్ఘ్యం సమర్పయామి ఆ భక్తి యొక్క ప్రేమకి అవధి ఉండదు అవధి ఉండకపోవడంలో స్వామిని నేను చేతులు ఏమిటి అది ఉండదు స్వామి చేతులు కడుక్కో అని మీరు ప్రేమతో హస్తయో అర్ఘ్యం సమర్పయామి అనేటప్పటికీ మీరు ఏ రూపంతో ధ్యానం చేశారో ఆ స్వామి ఇలా చేతులు చాపి మీకు కనపడాలి ఇప్పుడు మీకు అక్కడ ఇలా లక్ష్మీదేవి మీద వేసిన చేతిలో శంఖ ఉంది అది కా షేపు పక్కన పెట్టి లక్ష్మి కొంచెం జాగ్రత్తగా కిందపడిపోకుండా పట్టుకొని పక్కన పెట్టి ఆయన నాలుగు చేతులు ఇలా చాపితే మీరు నీళ్లు పోస్తే ఆయన ఇలా కడుక్కున్నట్టు మీకు కనపడాలి అస్తయోహో అర్ఘం సమర్పయామి అయిన తర్వాత అప్పుడు అక్కడ వరకు అయితే స్నానం చేయిస్తారు స్వామి ఇదిగో శుద్ధోదకం తెచ్చాను స్నానం చేయి అమ్మవారు అయ్యవారు స్నానం చేసిన తర్వాత ఏం చేస్తాం ఇంటికి ఎవరైనా వస్తే బట్టలు కట్టుకోండి నేను బట్టలు ఇస్తాం అయ్యా ఇదిగో వస్త్రయుగ్మం ఎప్పుడు కూడా రెండు ఇవ్వాలి కానీ ఇక్కడ మీరు రెండు లేవేమండి అనుకోకండి మీకు ఇచ్చినటువంటి ప్యాకెట్లో ఇగో ఈ కర్పూరంలోనే ఉంది ఒకటి పొడుగ్గా ఉంటుంది దాన్ని యజ్ఞోపవీతం అంటారు అంటే మెళ్ళో ఇక్కడ ధరించేటటువంటి ఈ జంజాన్ని యజ్ఞోపవీతం అంటారు ఆ పొడుగ్గా ఉన్నటువంటిది యజ్ఞోపవీతం కొద్దిగా కురచగా ఇంతే ఉంది చూసారా పొట్టిగాను అది వస్త్రయుగ్మం అంటే దాంట్లోనే రెండు ఉన్నట్టు ఎందుకంటే ఒక వస్త్రం యువం ఏక వస్త్రం రెండు ఇస్తాం చేయలము విధంబున పరమేశు మూర్తి ఎందింతయు పుట్టునట్టి అంటారు పోతన గారు అందులో పంచ ఉత్తరీయం చీర రవికిల గుడ్డ రెండు ఉన్నట్టే లెక్క ఆ పొడుగ్గా ఉన్నది యజ్ఞోపవీతం ఆ పొట్టిగా ఉన్నది వస్త్రయుగ్మం జ్ఞాపకం పెట్టుకోండి స్నానం చేశాక వస్త్రయుగ్మం ఇస్తాం మీరు ఆరోపణ చేయడమే మీరు మనస్సులో సంకల్పం చేశారనుకోండి ఇంత చందన పట్టి తీసుకొచ్చి దాని మౌతాళ్ళు లాంటి కట్టు విప్పి మీరు అట్టపెట్టి తీసేటప్పటికి ఒకరోజు పసుపు పచ్చటి చీర ఆకుపచ్చ ఇంత బోర్డర్ ఉన్న చీర అమ్మవారికి పచ్చటి జాకెట్టు తెచ్చి ఈ వస్త్రయుగ్మం పట్టుకుని అక్కడ పెట్టి వస్త్రయుగ్మంతో భయామి అన్నారు అనుకోండి మీకు రాను రాను పూజలో ఎలా కనపడాలంటే మీరు మనస్సులో ఏ చీర కట్టి అమ్మవారిని కూర్చోపెట్టారో ఆ చీర అమ్మవారు కట్టు కనపడాలి మీరు గమ్మత్ ఏమిటో తెలుసండి మరునాడు మళ్ళీ పూజలోకి వెళ్ళారనుకోండి మీరు ధ్యానం అని ధ్యానం చేసేటప్పటికి ముందు రోజు ఏ బట్ట కట్టారో ఆ బట్టతో అమ్మవారు కనపడాలి అప్పుడు మీరు బాగా ధ్యానం చేసినట్టు గుర్తుపెట్టుకోండి మీరు ఇవాళ పసుపు పచ్చటి పట్టు చీర కట్టారనుకోండి అమ్మవారికి రేపు మీరు శాంతాకారం భుజగ శయనం పద్మనాభం సురేషం అంటున్నారు అనుకోండి స్వామివారు ఇప్పుడు తెల్లటి బట్ట పచ్చటి పట్టే కడతారు ఆయనకి బార్డర్లు లుంగీలు అవి కట్టకూడదు అమ్మవారు మాత్రం ఇవాళ పచ్చటి పట్టు పుట్టం పెట్టారు అనుకోండి దానికి ఏం రోజు వెళ్ళాలా తేవాలా మనసులో సంకల్పం అంతే మీకు రెండో రోజు మళ్ళీ పూజలోకి వెళ్ళేటప్పటికి అమ్మవారు పచ్చటి పట్టు పుట్టంతో కనపడాలి మీరు ఇవాళ అమ్మవారికి ఆకు పచ్చటి పట్టు చీర ఎర్రటి బొక్క యుగ్మం సమర్పయామి అయిన తర్వాత యజ్ఞోపవీతం సమర్పయామి యజ్ఞోపవీతాన్ని సమర్పిస్తారు యజ్ఞోపవీతం ఇచ్చిన తర్వాత కొద్దిగా గంధం ఎందుకంటే చందన మళ్ళీ దీని వెనకాదు ఒక్కొక్క దానికి ఒక్కొక్క రహస్యార్థం ఉంటుంది మీ మనస్సు ఎందులోనైనా రమించింది అనుకోండి విశేష ఫలితం వచ్చేస్తుంది సరే దాన్ని నేను ఎప్పుడైనా ఉపన్యాసంలో చెప్తాను అందుకని చందనంతో ఆయనకి ఉపచారం చేస్తాం వాళ్ళ రెండు చేతులు ఇలా చాటితే కొద్దిగా గంధం రాసినట్టు పాదాల మీద చందనం సమర్పించినట్టు ఆ తర్వాత పుష్పం సమర్పయామి అధాంగ పూజలో చాలా పవిత్రత ఉంది మన వాళ్ళు అధాంగ పూజ చేయమని చెప్తారు అధాంగ పూజ అంటే పాదముల దగ్గర మొదలుపెట్టి శిరస్సు వరకు పూజ చేస్తాం చేసేటప్పుడు మొట్టమొదట్లో మీరు ఏం చేయాలంటే మీరు ఏ మూర్తిని పెట్టుకున్నారో మూర్తి వెం వంక చూస్తూ మెల్లగా పూజ చేయాలి కొన్నాళ్ళు అయిపోయింది అనుకోండి అయిపోయిన తర్వాత మీకు ఏమవుతుందంటే ఇప్పుడు మీరు పూజా విధానంలో చూస్తారు పాదాల దగ్గర మొదలెడతారు పిక్కల మీద మోకాళ్ల మీద తొడల మీద నడువు మీద నాభి మీద ఉదరం మీద వక్షస్థలం మీద వక్రం అంటే నోటి మీద దంతముల మీద ముక్కు మీద కళ్ళ మీద లలాటము మీద శిరస్సు మీద వేస్తారు అది ఏదో పాదవ పూజామి గుల్ఫవు పూజ చేయామి జానునీ పూ చేయామి ఉదరం పూజ నాభిం నాభింపూ వక్షస్థలం పూజ చేయామి అలా చేసేమని కాదు మీరు కొన్నాళ్ళు పోగా అలా చేయగా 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 మీరు బాగా కాన్సంట్రేట్ చేసి పూజ చేస్తే మీరు ఒక రైల్లో వెళ్ళిపోతున్నారు అనుకోండి ఆ రోజు మీకు అవకాశం లేదు మీరు సూర్యకిరణాల వైపు కొంతసేపు చూస్తూ అలా కూర్చుని ఆదిత్య హృదయం చేస్తే మీకు స్నానం చేసిన ఫలితం వచ్చేస్తుంది శాస్త్రం అంగీకరించింది మీరు అప్పుడు కళ్ళు మూసుకొని ఒక్కసారి మీరు ఏ రోజు ధ్యానం చేస్తారో మూర్తిని ధ్యానం చేసి పాదయోహ పాదౌ పూజయామి ఉల్భవ్ పూజయామి అని మనస్సులో అనుకోండి స్వామి ఇక్కడ నిలబడతాడు ఇప్పుడు ఏ పువ్వులు అక్కర్లేదు మీకు తెలియకుండానే ఆయన పిక్కలు కనపడతాయి మోకాళ్ళు కనపడతాయి తొడలు కనపడతాయి నడువు కనపడుతుంది కడుపు కనపడుతుంది నాభి కనపడుతుంది వక్షస్థలం కనపడుతుంది నేత్రాలు కనపడతాయి నోరు కనపడుతుంది గమ్మత్ ఏమిటంటే పళ్ళు పూర్తిగా కనపడకుండా మందస్మితం చేస్తాడు అందుకే దంతా పూజయామి అనే పళ్ళ మీద పూజ చేయమంటారు ఒక చిన్న చిరునవ్వు నవ్వుతుంటే ఆ కనపడినటువంటి తెల్లటి పళ్ళ మీదకి పూసి పళ్ళు కనపడేటట్టు ఒకే ఫోటో ఎలా ఉంటుంది మీ ఇంట్లో అలా మీరు పూజ చేయగలరా కాసేపు పెదవులు మూసుకుని కాషేపు పెదవులు తెరిచిన రెండు మూర్తులు పెట్టారుగా దాని అర్థం ఏమిటంటే ఇక్కడ ఇంప్రూవ్ చేయడం నేర్చుకో అని అప్పటి వరకు అని కనపడాలి మళ్ళీ మీరు నామని చెప్పేటప్పటికి చిన్న నవ్వు నవ్వుతూ దంతాలు కనపడాలి ఆ దంతాల మీద మీ పూపడాలి అలా మీరు చేస్తే క్రమంగా ఇక్కడ పూజ చేయడం మీకు అలవాటు అయిపోతుంది పైకి ఎవ్వరికీ తెలియదు కానీ లోపల జరిగిపోతుంటుంది ఉంటుంది పూజ అలా చేసి ఆ తర్వాత స్వామివారికి గంధం పుష్పం ఇచ్చిన తర్వాత ధూపం స్వామికి ధూపం ఇస్తాం ధూపం ఇచ్చేటప్పుడు గంట వాయించాలి గంట నేల మీద పెట్టకూడదు ఎప్పుడు గంటను ఎప్పుడైనా ఏదో ఒక దాని మీద పెట్టుకోవాలి గంట ఆ తర్వాత దీపం స్వామికి దీపం చూపిస్తాం యదార్థమైతే ఒకసారి జ్యోతి వెలిగించి చూపించాలి పోనీ అక్కడే ఉన్నటువంటి దీపాన్ని చూపించేస్తే దీపానికి మళ్ళీ అక్షతలు సమర్పించాలి ఒకసారి అందుకని దీపందరి చేయామి దీపం చూపించేసిన తర్వాత అప్పుడు స్వామివారికి నైవేద్యం అప్పటికి అవసర నైవేద్యం మీ దగ్గర ఏది ఉంటే అది ఒకవేళ ఏది లేదనుకోండి బాగా జ్ఞాపకం పెట్టుకోండి ఒక విషయాన్ని మీరు రాత్రి ఓ అరడజన అరిటి పళ్ళు తెచ్చుకుని అందులో రెండు తినేశారనుకోండి మిగిలిన నాలుగులో ఒక పండు నైవేద్యం పెట్టకూడదు ఉచ్చిష్టం ఇంగిలి నైవేద్యం పెట్టకండి అదేంటంటే ఆ నాలుగుని తినలేదు కదా అంటే కుదరదు ఒకే అంశకు వేలాడుతున్నటువంటి పళ్ళలో కొన్నిటిని మీరు తిని కొన్నిటిని నివేదన చేయడానికి వీలు లేదు కానీ ఒక అరడజన అరిటి పళ్ళు తెచ్చి రెండు తుంపి పూజ గదిలో పెట్టి నాలుగు పళ్ళు మీరు తింటే దోషం లేదు ఎందుకంటే ముందే విడతీసి ఈశ్వరుడి కోసం పెట్టేశారు అందుకే శాస్త్రం అంది మరి ఇలా ఒక్కొక్క రోజున ఇంట్లో అసలు ఉచ్చిష్టం కాని పదార్థం లేకపోతే మరి నివేదన ఎలాగా అంటే శాస్త్రంలో రహస్యం ఏంటంటే ఎప్పుడూ కూడా అంటూ నిలవ చెయ్యడం అనేటటువంటి దోషములు లేని పదార్థం ప్రపంచంలో ఒక్కటే ఒక్కటి ఉంది అది దానికి మీరు నిలవ చేసిన దోషమూ ఉండదు దానికి అంటు దోషమూ ఉండదు అటువంటి పదార్థం ఒక్కటే బెల్లం ముక్క అందుకే తప్పకుండా బెల్లం ఇంట్లో ఉంచుకుంటారు అయితే మీకు గమ్మత్ తెలుసా అండి బెల్లం ముక్క నైవేద్యం పెడితే ఇంట్లో ఆరోగ్యంగా ఉంటారు తూర్పుకి తిరిగి వంట చేసి యజమానికి అన్నం పెట్టిన బెల్లం ముక్క రోజు నైవేద్యం పెట్టిన మహాపుణ్యం అందుచేత ఏదీ లేకపోతే ఓ బెల్లం ముక్క తీసి అక్కడ పెట్టి నైవేద్యం పెట్టుకోవచ్చు ఆ తరువాత నీ రాజను తాంబూలం ఇస్తాం స్వామి కూడా తాంబూలం వేసుకున్నట్టు ఎర్రటి నోటితో కూర్చున్నట్టు మీరు భావన చేయాలి అందుకే తాంబూలం సమర్పయామి అన్నాక ఒక క్షణం ఆగాలి రిచువలిస్టిక్గా తాంబూలం సమర్పయామి అని తాంబూలం ఇచ్చేసాం అయిపోయింది అని కాదు మీకు ఇక్కడ భావన జరగాలి ఆ తాంబూలాన్ని స్వామి నోట్లో వేసుకుని శ్రవణం చేస్తే ఎర్రటి నోళ్లతో కూర్చున్నట్టుగా భావన చేసి అబ్బా స్వామి అసలే దివ్యమంగళ విగ్రహం అధాంగ పూజలో నేను ఆపాదమస్తకం చూశాను నా కనురాపు తగిలిందో ఏమిటో అని బెంగ పెట్టుకుని కళ్ళంబట నీళ్ళొచ్చి నీరాజనం ఇవ్వాలి స్వామికి నీరాజనం ఇచ్చేటప్పుడు ఇష్టం వచ్చినట్టు తిప్పకూడదు ఇవాళ మీరు నీరాజనం ఇచ్చేటప్పుడు అందరూ కలిసి నీరాజనం ఇస్తే ఈ హాల్ ఎలా ఉంటుందో మీరు ఊహ చెద్దరు కాని కానీ జాగ్రత్త మీ ఎదుటి వాళ్ళ వస్త్రానికి కానీ మీకు కానీ అంటుకోకుండా చూసుకోండి మీకు రెండు ప్రమిదలు ఇచ్చారు అందులో ఒక ప్రమిద దీపం వెలిగించుకోవడానికి ఒక ప్రమిద నీరాజనం ఇవ్వడానికి ప్రమిదలో నీరాజనం ఇచ్చేటప్పుడు కర్పూరం బిళ్ళని కొంచెం అవతల వైపుకు పెట్టుకోండి సో దట్ మీ మీదకి ఆ తేజస్సు కాంతి ప్రసరించకుండా ఉంటుంది కొంచెం చేతి మీదకి రాకుండా జాగ్రత్తగా పట్టుకుని ఇవ్వండి నీరాజనం ఇచ్చేటప్పుడు పాదముల దగ్గర నుంచి శిరస్సు వరకు తిరగాలి సగానికి తిరగడం కుదరదు నీరాజనం ఇచ్చేటప్పుడు నడుము వరకు తిప్పడమో గుండెల వరకు తిప్పడమో చెయ్యకూడదు ఆ తిప్పడం కూడా అందంగా పాదాల దగ్గర నుంచి శిరస్సు వరకు చూపిస్తూ నీరాజనంలో చూడాలి నీరాజనపు వెలుతురులో మీరు ధ్యానం చేసినటువంటి మూర్తి యొక్క పాదములు మీరు ఏ వస్త్రం ఇచ్చారో ఆ వస్త్రపు కాంతులలో మిరిసిపోతున్నటువంటి పాదాలు మీరు ఇలా తిప్పుతుంటే నీరాజనం ఆ నీరాజనం వెలుతురు పడుతుంటే మీరు అధాంగ పూజ చేశారు కనుక అది మానసికమైనటువంటి అనుభూతి ఇలా తిరుగుతుంటే ఎడం పక్క నుంచి మొట్టమొదట స్వామి వైపు కెడుతుంది కాబట్టి నీరాజనం ఆయన యొక్క చెయ్యి ఆయన యొక్క భుజం ఆయన యొక్క చెవులు మకర కుండలాలు ఆయన యొక్క నల్లటి జుత్తు దాని మీద వజ్ర కిరీటం ఆ పక్కన అమ్మవారి వజ్ర కిరీటం అమ్మవారి యొక్క భుజం అమ్మవారి యొక్క తామర రూడు లాంటి చెయ్యి చేతికున్న ఎర్రటి గాజులు అమ్మ వేళ్ళు అమ్మ ఉంగరాలు అమ్మ మోకాళ్ళు అమ్మ చీర అమ్మ పాదాలు అయ్యవారి పాదాలు మళ్ళీ ఇలా తిరగాలి తిరిగేటప్పుడు మళ్ళీ నుదురు వాళ్ళు మెరిసిపోతున్న కాంతులతో మూడోసారి పారా దగ్గరికి వచ్చి దర్శనంలో తన్మయత్వాన్ని అనుభవించి ఎంత తొందరగా కర్పూరం ద్రవస్థితిని పొందకుండానే వాయు స్థితిలోకి వెళ్ళిపోతోందో అంత తొందరగా మీ మనస్సు లయమైపోయే అదృష్టాన్ని మీరు కోరుకోవాలి కోరుకుని అక్కడ పెట్టి అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి ఇంత తేజస్సు తగిలింది స్వామినికి దాహం వేసిందేమో అని కొద్దిగా మళ్ళీ నీళ్ళు ఇవ్వాలి ఇచ్చి తదనంతరం మంత్రపుష్ణం చేసిన తర్వాత మనం ఓపికుంటే చక్కగా ఎప్పుడైనా ఓ వెండితో చిన్న ఏనుగు ఓ వెండి చిన్న గుర్రం ఓ చిన్న ఉయ్యాల ఇవన్నీ కొనుక్కుంటే మీరు ఇంట్లో చక్కగా రాజోపచారాలు కూడా చేసుకోవచ్చు చామరం మీరు వేయామి అని చక్కగా చామరంతో స్వామికి వీయొచ్చు ఎందుకంటే చామరీ మృగం యొక్క వెంట్రుకలకి ఒక గమ్మత్తుంది ఉంది ఆ చామరీ మృగం యొక్క వెంట్రుకలతో చేయబడినటువంటి చామరాన్ని స్వామికి చూపిస్తే దాంతో కానీ గాలి వీస్తే ఎంత అలసట పొందిన వాడికైనా సరే ఆ శ్రమ గజేంద్ర మోక్షంలో గజేంద్రమోక్షంలో ఆ చామరీ మృగాల గురించి అందుకని ఆ చామరంతో మీరు ఇలా చూపించారనుకోండి స్వామివారి అలసట అంతా తగ్గిపోయే ఆ అబ్బా కోటేశ్వరరావు ఇంటికి వెళ్ళాను ఎంత హాయిగా ఉందో బాబు చామరంతో వీచాడు పాపం ఒళ్ళు అలసటంతా పోయి ఎంత ఓపికొచ్చిందోనో అంటారు స్వామి అంటే నిజంగా అలానే గట్టికి అడ్డు లేదు అలా మీరు భావన చేసుకోవచ్చు తర్వాత మంత్రపుష్పం మంత్రపుష్పం జ్ఞానంతో పూర్తయిపోయింది అంటే అక్కడున్నవాడే ఇక్కడున్నవాడు అన్న ఏకాత్మతా భావనతో మీరు పరమ సంతోషంగా నన్ను ఎవరేం చేస్తే ఇక్కడే ఉన్నాడు భగవానుడు వాడే అన్నీ చేయిస్తాడు అన్న భావనతో వెళ్ళిపోతాడు మళ్ళీ మర్నాడు వచ్చినప్పుడు మళ్ళీ ప్రారంభం